Catholic సమాజానికి నాయకుడిగా ఉంటూ రోమన్ క్యాథలిక్ సంస్థలకు ప్రధాన కేంద్రమైన vatican నగరం నుండి సేవలు అందించిన pope francis రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీన కన్నుమూశారు. ఆయన ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో రోమ్లోని జెమెల్లి ఆసుపత్రిలో దాదాపు ముప్పై ఎనిమిది రోజుల పాటు న్యూమోనియాతో పోరాడిన తర్వాత కన్నుమూశారు. డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో pope francis జన్మించారు. రెండు వేల పదమూడు మార్చి పదమూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు రెండు వందల అరవై ఆరవ పోపుగా ఎన్నికైన వ్యక్తి pope francis. అర్జెంటీనా నుండి వచ్చిన మొదటి పోపుగా ఆయన సాదాసీదా జీవనం, పేదల పట్ల గొప్ప ప్రేమ, సానుభూతి, చర్చిల సంస్కరణల కోసం చేసిన కృషితో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాడు. పేదల పోప్ అని పిలువబడే ఫ్రాన్సిస్ పర్యావరణ పరిరక్షణ, సమాజంలోని బలహీన వర్గాల ఉద్ధరణ కోసం నిరంతరం పనిచేశాడంటారు. ఆయన చేసిన పనుల్లో ప్రపంచం మరిచిపోలేని గొప్ప పని ఒకటుంది. pope francis క్రైస్తవ ముస్లిం సంబంధాలను బలోపేతం చేయడానికి, ముస్లిం మరియు క్రైస్తవుల ఐక్యత కోసం document of human fraternity for world peace and living together అనగా ప్రపంచం అంతా సహోదర భావం మరియు శాంతితో జీవించే జీవన విధానం ఉండాలి అని అని కోరుతూ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నాలుగున యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని అబుదాబీలో అల్ అజర్ గ్రాండ్ ఇమామ్ అహ్మద్ అల్ తయ్యూబ్తో కలిసి సంతకం చేశారు. ఈ అగ్రిమెంట్ క్రైస్తవ మరియు ముస్లిం సంబంధాలలో ఒక మైలురాయిగా ఉంది. ఈ ఒప్పందం క్రైస్తవులు, ముస్లింలు మరియు అన్ని మతాల వాళ్ళు కలిసి శాంతిగా, స్నేహంగా జీవించాలని చెప్పే ఒక గొప్ప సందేశం. ఈ అగ్రిమెంట్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న నాయకులు, సంస్థలు ఇంకా ప్రజల చేత అద్భుతమైన విషయంగా ప్రశంసలు పొందింది. pope francis చేసిన ఈ ఒప్పందం ఇతర మత ప్రజలకు క్రైస్తవుల మీద గౌరవాన్ని పెంచింది. ఈ ఒప్పందం ఎంత గొప్పగా మారిందంటే ఐక్యరాజ్య సమితి కూడా దీన్ని గౌరవించింది. వాళ్ళు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగును ఇంటర్నేషనల్ హ్యూమన్ ఫెర్టినిటీ డేగా జరుపుకోవాలని నిర్ణయించారు. అనగా ఈ ఒప్పందం కేవలం క్రైస్తవులు లేదా ముస్లింల కోసం మాత్రమే కాదు, ప్రపంచంలోని మనుషులంతా ఒకరినొకరు సోదరుల్లా గౌరవించుకుంటూ కలిసిమెలిసి ఉండాలని చెప్పడానికి చేసిన ఒప్పందం. ఈ ఒప్పందం ఒక గొప్ప స్టెప్. స్వయంగా pope francis మరియు ముస్లిం నాయకుడు కలిసి చెప్పారు, మనం అందరం సోదరులం, శాంతిగా జీవించాలి. ఈ అగ్రిమెంట్ చాలా గొప్పదిగా పరిగణించబడుతుంది. మతం పేరుతో జరిగే తీవ్రవాదాన్ని ఎదుర్కోవడానికి ఒక గైడ్లా ఈ అగ్రిమెంట్ పనిచేసింది. కొందరు మతాన్ని తప్పుగా ఉపయోగించి హింసను, గొడవలను రెచ్చగొడతారు. కానీ pope francis చేసిన ఈ ఒప్పందం స్పష్టంగా చెప్పిన విషయం, మతం అంటే శాంతి, ప్రేమ, సహాయం చేయడం. ద్వేషానికి హింసకు దేవుడు అంగీకరించేవాడు కాదు. pope francis చేసిన ఈ అగ్రిమెంట్ మత తీవ్రవాదాన్ని తగ్గించడానికి, ప్రపంచంలో శాంతిని పెంచడానికి ఒక బలమైన మార్గదర్శిగా నిలిచింది. pope francis చనిపోయే ముందు కూడా శాంతి కోరుతూనే చనిపోయారు. ఈస్టర్ ప్రసంగంలో గాజాలో జరుగుతున్న బాంబు దాడులు, యుద్ధాన్ని వెంటనే ఆపాలని కోరుతున్నారు. ఎందుకంటే ఈ యుద్ధం వల్ల సామాన్య ప్రజలు, పిల్లలు, స్త్రీలు చాలా బాధపడుతున్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేసి రెండు వందల యాభై ఒక్క మందిని బందీలుగా తీసుకువెళ్ళింది. వీళ్లను హమాస్ వెంటనే విడుదల చేయాలని పోప్ కోరారు.
శాంతియుతమైన భవిష్యత్తు కోరుకుంటున్నాను అని ప్రకటించారు. ఇప్పుడు pope francis కన్నుమూశారు అనగానే తర్వాతి పోపు ఎవరు అనే ప్రశ్న మొదలైంది. అధికారం మీద ప్రేమతో కాదు, లేదా సంపద మీద ఆశతో కాదు, అన్ని కోట్ల క్యాథలిక్ ప్రజలకు నాయకుడు ఎవరు అని. క్యాథలిక్ ప్రజలు పోపు అనగానే చాలా అపారమైన ప్రేమ చూపిస్తారు. ప్రస్తుతం ఈ రోజు ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు తదుపరి పోపు ఎవరనే దానిపై ఎలాంటి అధికార ప్రకటన లేదు. ఎందుకంటే కొత్త పోపును ఎన్నుకునే ప్రక్రియ Conclave ఇంకా ప్రారంభం కాలేదు. క్యాథలిక్ చర్చి సాంప్రదాయం ప్రకారం పోప్ మరణం తర్వాత కొన్ని రోజుల్లో Conclave జరుగుతుంది. Conclave అనేది క్యాథలిక్ చర్చ్లో కొత్త పోపును ఎన్నుకోవడానికి జరిగే ఒక ప్రత్యేకమైన రహస్య సమావేశం. కార్డినల్స్ బయట ప్రపంచంతో మాట్లాడకూడదు, ఫోన్, ఇంటర్నెట్ ఉపయోగించకూడదు. ఈ సమావేశం జరిగే గదిని లాక్ చేస్తారు. ఈ సమావేశం చాలా రహస్యంగా, బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా జరుగుతుంది. ఈ సమావేశంలో క్యాథలిక్ చర్చి యొక్క కార్డినల్స్ చర్చిలో అత్యున్నత నాయకులు కలిసి ఓటు వేసి కొత్త పోపుని ఎన్నుకుంటారు. ఇక్కడ ఎనభై సంవత్సరాల కంటే తక్కువ వయసు గల కార్డినల్స్ మొత్తం నూట ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళు కొత్త పోపుని ఎన్నుకుంటారు. Conclave సాధారణంగా పోప్ మరణించిన పదిహేను నుండి ఇరవై రోజుల తర్వాత ప్రారంభమవుతుంది. బహుశా ఇది రెండు వేల ఇరవై ఐదు మే నెల ప్రారంభంలో జరిగే అవకాశం ఉంది. ఓటింగ్ ప్రక్రియ ఎలా ఉంటుందంటే, కార్డినల్స్ రోజుకు నాలుగు ఓట్లేస్తారు. ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు. కొత్త పోపును ఎన్నుకోవడానికి రెండు నుండి మూడు వంతు మెజారిటీ అవసరం. అంటే ఓట్లు వేసే నూట ముప్పై ఎనిమిది మంది కార్డినల్స్ ఉంటే కనీసం తొంభై రెండు మంది ఒకే వ్యక్తికి ఓటు వేయాలి. ప్రతి ఓటింగ్ తర్వాత ఓటు పత్రాలను కాల్చేస్తారు. ఈ పొగ బయటకు వస్తుంది. ఓటు పత్రాలను కాల్చివేశాక ఈ పొగ గనుక నల్లగా వస్తే ఎవరూ ఎన్నుకోబడలేదని అర్థం. వైట్ స్మోక్గా వస్తే కొత్త పోపు ఎన్నుకోబడ్డాడని అర్థం. కొత్తగా ఎన్నుకోబడిన పోపు గారిని కార్డినల్స్ అడుగుతారు, మీరు పోపుగా ఎన్నుకోబడ్డారు, దీనికి మీరు ఒప్పుకుంటారా అని. ఒక కొత్త పేరును ఎన్నుకుంటాడు. ఉదాహరణకు జార్జ్ బెర్గోగ్లియో, ఫ్రాన్సిస్ ఇలా పేర్లను ఎన్నుకుంటారు. తర్వాత vatican లోని సెయింట్ పీటర్స్ బసిలికా బాల్కనీ నుండి Habemus Papam అనగా మాకు పోప్ ఉన్నాడు అని ప్రకటిస్తారు. తర్వాత కొత్త పోపు ప్రజలకు తనను తాను పరిచయం చేసుకుంటాడు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటిన pope francis మరణించారు కాబట్టి కొత్త పోపును ఎన్నుకోవడానికి Conclave ఇంకా ప్రారంభం కాలేదు. ఈ సమావేశం పదిహేను నుండి ఇరవై రోజుల తర్వాత అంటే రెండు వేల ఇరవై ఐదు మే నెల ప్రారంభంలో సిస్టిన్ చాపెల్లో జరుగుతుంది. ఆ సమయంలో నూట ముప్పై ఎనిమిది మంది ఎలక్టర్ కార్డినల్స్ కలిసి ఓటు వేసి రహస్యంగా కొత్త పోపుని ఎన్నుకుంటారు. ఎన్నికైన తర్వాత వైట్ స్మోక్ బయటికి రాగానే Habemus Papam ప్రకటన వస్తుంది. ఇలా కొత్త పాపుగారు వస్తారు.